Hi friends, welcome back to our channel DHEERU'S Kitchen. Today మన కిచెన్లో స్పెషల్ స్నాక్ రెసిపీ వచ్చేసి మైదా పిండి లేకుండా మైసూర్ బజ్జీలండి. వీటిని ఎంతో టేస్టీగా, ఈజీగా, సింపుల్గా మీకు ఈ వీడియోలో పూర్తిగా చూపించేస్తాను. నా ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఇక్కడ చేసిన విధంగా పైన కాస్త క్రిస్పీగా, లోపల గుల్లగా మీరు కూడా చేసేయచ్చండి. ఇప్పుడు ఈ మైసూర్ బజ్జీల తయారీ విధానం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు బియ్య పిండిని, అరకప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులో నేను పుల్లటి పెరుగుడు ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. తీయటి పెరుగు అయితే బాగుండదండి, పుల్లటి పెరుగునే వాడండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక పావు కప్పు వరకు గోధుమ రవ్వను, అదే అండి సూజీ రవ్వ అంటాం కదా, ఆ రవ్వను యాడ్ చేసుకుని ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఉల్లిపాయను కూడా సరే అంతా మిక్స్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక రెండు మూడు పచ్చిమిర్చిని దంచి తీసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాను కూడా యాడ్ చేసుకొని కొద్దిగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనము పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను బీటర్తో బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేయడం వల్ల మనకు మనం వేసుకున్న ఉల్లిపాయ అన్నీ కూడా పిండిలో బాగా మిక్స్ అయిపోతాయి. ఈ కన్సిస్టెన్సీలో పిండి ఉంటే మనకు పర్ఫెక్ట్గా బజ్జీలు వేయడానికి సరిపోతుంది. ఇప్పుడు దీనిని ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టుకొని బాగా పిండిని సెట్ అవ్వనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా పిండినంతా మిక్స్ చేసుకొని మీకు కాస్త వాటర్ కనుక పడితే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా పిండి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంది బజ్జీలు వేయడానికి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ని హీట్ ఎక్కాక మీడియం ఫ్లేమ్లోకి సెట్ చేసుకొని మనము రెడీ చేసుకున్న పిండిని ఒక్కొక్కటిగా బజ్జీలాగా మనము ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్కి సరిపడా వేసుకొని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి ఆయిల్లో. చూడండి, ఇక్కడ రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చినాకనే మనము బయటికి సర్వ్ అవుట్ చేసుకోవాలి. అలాగే మిగతా పిండినంతని కూడా ఇలాగే మనము బజ్జీలాగా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ఇంట్లోనే మనము ఎంతో healthy గా మైసూర్ బజ్జీని చూపించేశాను. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఇలా వర్షం పడుతున్నప్పుడు కానీ, ఏదైనా తినాలనిపించినప్పుడు కానీ అప్పటికప్పుడు ఇలా మనం ఈ బజ్జీని ప్రిపేర్ చేసుకుని అందరితో కలిసి ఎంజాయ్ చేస్తూ తినేయొచ్చు. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని simple and tasty variety recipes కోసం ధీరూస్ కిచెన్ని ఫాలో చేయండి. Thank you for watching friends.